Hi friends, welcome to my vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వ్లాగ్ పెట్టడం కొంచెం లేట్ అయిందనమాట. అయినా ఏం పర్వాలేదు, మీకోసం అని చెప్పేసి ఈవినింగ్ అయినా సరే పెట్టేస్తున్నాను అనమాట. ఇదంతా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తీసిన వ్లాగ్ అనమాట. కానీ షార్ట్గానే తీసాను, పెద్ద లెంత్ ఏం కాదు. అలాగే వీడియో చివరిలో మీకు ఒక మంచి వంకాయ రెసిపీ అయితే చూపిస్తాను. ఎప్పుడు మనకు తెలిసిన గుత్తొంకాయ చేసుకుంటాం కదా, గుత్తొంకాయ కాకుండా నేను స్పెషల్గా చేశాను అనమాట. అది కూడా నేను ఛానల్లోనే చూశాను, అంటే యూట్యూబ్లోనూ ఇన్స్టాగ్రామ్లోనూ చూశాను. నాకు సరిగా గుర్తులేదు కానీ కూర అయితే గుర్తుండిపోయింది అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది. మీరైతే కంపల్సరీ ట్రై చేద్దరు కానీ చూడండి, చెప్తూనే ఉంటాను. వీడియో చివర్లో అయితే చూపిస్తాను, చూస్తూ ఉండండి. వీడియో బోరు కొట్టకుండానే తీశాను. ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే లేచేసి ఫస్ట్ అయితే రైస్ అయితే పొయ్యి మీద పెట్టేస్తానమాట. ఇక రైస్ పొయ్యి మీద పెట్టిన తర్వాత మాత్రమే బయటకు వెళ్ళి ఇంకా మిగిలిన పనులు ఉంటాయి కదా, అంటే బ్రష్ చేయడము అలాంటివి, అవన్నీ చేసుకొని లోపలికి వచ్చేసరికి రైస్ అయితే సగం పైన కుక్ అయిపోయి ఉంటుంది అనమాట. ఇక మనం సిమ్లో పెట్టేస్తాను. సిమ్లో పెట్టేసేసి అత్యవసర పెట్టేస్తాను అనమాట. ఈ గంజి వంపుకోవడం చేసుకోవడం అలాంటివి ఏం పెట్టను. ఇక దాని అంతటా అదే అయిపోతుంది. ఇక లాస్ట్లో వెళ్ళి వాటర్ అనేది దిగిందా లేదా అని చూసుకొని చెప్పేసి ఇక కట్టేస్తాను అనమాట. సిమ్లో పెడితే దగ్గర దగ్గరగా పావుదక్కు హాఫ్ అన్ అవర్ దాకా కుక్ అవుతుంది అనమాట. చాలా బాగా కుక్ అయ్యిద్ది. ఇక మనం దగ్గరికి వెళ్ళి చూసే పని కూడా లేదనమాట. ఇక అక్కడ అన్నం పొయ్యి మీద పెట్టేసేసి బ్రష్ అదంతా చేసుకొని ఇక్కడ వచ్చేసి నేను పల్లీలు అయితే ఒలుచుకుంటున్నాను. ఇంట్లో నార్మల్ పల్లీలు లేవు, ఇవే ఉన్నాయన్నమాట. ఇక అందుకనే వాడుకోవాల్సిన అవసరం వచ్చినప్పుడు ప్రతిసారి ఇవైతే ఒలుచుకొని ఇక్కడ పక్కన పెట్టేసుకుంటాను అనమాట. నేను అసలు యాక్చువల్గా అయితే నైటే ఒలుచుకుంటాను. ఇక నేను మర్చిపోయాను అనమాట. ఉదయానికి కూరగాయలు ఏం లేవు, ఇక పులిహోర చేసుకుందాము అని చెప్పేసి టిఫిన్ కింద సరిపోతుంది, బాబుకి లంచ్ కింద కూడా సరిపోతుందిలే అని చెప్పేసి అయితే చేసేస్తున్నాను అనమాట. అయితే నాకు పులిహోరలో చెరీ సగం ఈ వేరుశెనగ గుళ్ళే ఉండాలన్నమాట. ఇవి అలాగే తాలింపులు ఎక్కువగా ఉంటే నాకైతే చాలా నచ్చుతుంది. ముద్దతో పాటు తింటూ ఉంటే నాకు చాలా నచ్చుద్ది అనమాట. నాలాగే మా బాబు కూడాను, వాడు కూడా అలాగే పల్లీలు పుట్నాలు ఎక్కువగా ఉంటే ఇష్టపడతాడనమాట. ఇంకా పచ్చిమిర్చితోనే తింటాను నేను, ఎండుమిర్చి కూడా వేసుకోను. ఎండుమిర్చి వేసుకుంటే నాకు పెద్ద టేస్ట్ అనిపించదు. ఇక పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చిని మొత్తం ఫ్రై అయిన తర్వాత దానిలోనే లెమన్ పిండుతాను అనమాట. నేను రైస్లో అయితే లెమన్ వేయను, తాలింపుల్లోనే లెమన్ అయితే పిండుకుంటాను. ఆ పులుపంతా పచ్చిమిర్చికి బట్టి ఎంత మంటున్నా సరే విరిగిపోతుంది అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. రైస్లో పిండకుండా తాలింపులో పిండండి. మొత్తం తాలింపు అంతా వేసేసిన తర్వాత స్టవ్ బంద్ చేస్తాం కదా, అప్పుడు వేసుకుంటే పీల్ చేసుకుంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇక వెంటనే మా వాడికి లేట్ చేయకుండా క్యారేజ్ అయితే కట్టేసాను. క్యారేజ్ కట్టేసేసి వాడి కోసం అని చెప్పేసి బాయిల్డ్ ఎగ్ పెట్టాను అనమాట. ఇక అది కూడా రెండు బద్దలుగా చేసి ఇస్తున్నాను.
మళ్ళీ తినడం చేతవదనమాట. మళ్ళీ చేతిలోకి ఫుల్ ఎగ్ తీసుకుంటే డొల్లిపోయిందంటే ఉసురుమనిద్ది అనమాట ప్రాణం. అందుకని చెప్పేసి రెండు బద్దలుగా చేసి అయితే బాక్స్లో అయితే పెడతాను. మా వాడికి క్యారేజ్ కట్టడం కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా క్యారేజ్ అంతా రెడీ చేసిన తర్వాత పాలాయన అయితే వస్తారు. వీక్షితే వెళ్ళి పాలైతే తీసుకొని వస్తాడనమాట బ్రష్ చేసుకుంటూ. ఇక ఇక్కడ నేనైతే పాలు పొయ్యి మీద పెట్టేశాను. అలాగే నాకు టీ కోసం అని చెప్పేసి కూడా పొయ్యి మీద పెట్టేసుకున్నాను అనమాట. ఇక పాలు ఒక్కటే తాగేసి వెళ్తాడు, టిఫిన్ వేసినా టిఫిన్ తినడు అనమాట. పాలు హార్లిక్స్ వేసేసి ఇచ్చేస్తే మంచిగా తాగేస్తాడనమాట. ఇక మా వాడికైతే పాలు కలిపిచ్చేసి ఇస్తున్నాను అనమాట. అంటే రెండు పనులు ఒకేసారి అయిపోతుంది కదా అని చెప్పేసి వాడికైతే ఇక డ్రెస్ కూడా చేసేస్తున్నాను. పాలు తాగే ముందైతే డ్రెస్ చేశాను, ఆ తర్వాత షూస్ అని సాక్స్ అని అదే బెల్ట్ అని అవన్నీ వేస్తాను అనమాట.
అయితే ఇక మా వారిని మా బాబుని అయితే పంపించేశాను. వాళ్ళని పంపించేసిన తర్వాత నుంచి అయితే వ్లాగ్ కూడా తీసాను, చూస్తూ ఉండండి. అయితే రీసెంట్గా నేనైతే ఒకటి గమనించాను అనమాట. అయితే ఏమైందంటే ఇప్పుడు ఎలాగో రెంట్గా ఉంటున్నాం కదా మేము హౌస్లో, ఆ హౌస్లో అయితే గీతలు పెట్టద్దు అది ఇది అని చెప్పేసి రెస్ట్రిక్షన్లు పెడతారు కదా. వీళ్ళనే కాదు ఎవరైనా సరే గోడలు పాడు చేయొద్దు అని చెప్తారు కదా. అయితే మా వాడు ఇప్పుడే కదా ABCDలు నేర్చుకోవడం, ఇప్పుడు చేతిలో ఏది దొరికితే అది తీసుకొని గోడల పైన అయితే రాస్తున్నాడు. ఇక వాడు రాయడం నేను చూశాను. చూసిన తర్వాత వాడిని అడిగాను అనమాట, ఇది ఎవరు రాశారు అని చెప్పేసి అడిగితే నేను కాదు మమ్మీ అని చెప్పేసి చెప్పాడనమాట. అంటే వాడు అబద్ధం చెప్పాడు, అబద్ధం చెప్పినట్లు లెక్క. ఆ విషయం నాకు తెలుసు, నేను చూశాను కాబట్టి నాకు తెలుసు అని నేనైతే వాడితో చెప్పలేదు. నేను అడిగాను అనమాట, నిజం చెప్పమ్మా నేనేమన్ను అంటే, అవును మమ్మీ నేనే రాశాను అన్నాడు. మరి అలా చేయొద్దు కన్నా, వాళ్ళు తిడతారు కదా మనల్ని, ఏదో ఒకటి అంటారు, వెంటనే తుడిచేయి దాన్ని అని చెప్పేసి అన్నాను అనమాట. వాడు రాసింది పెన్సిల్తోనే. ఇక ఆ పెన్సిల్ ఎలాగో ఎరేజర్తో పెడితే తురిగిపోతుంది కదా, ఇక వాడైతే తుడిపేస్తూ ఉన్నాడనమాట. నాకు ఇక్కడ అర్థమైంది ఏంటంటే, మనం కొడతామేమో అన్న భయమేసి పిల్లలు ఇంకా ఇంకా అబద్ధాలు చెప్పడానికైతే ఆస్కారం ఉంటుందన్నమాట. మనం చూసాము, మనకేమనిపిస్తుంది, వీడు చిన్న వయసులోనే ఇలా చెప్తే పెద్ద అయితే ఎలా అవుతాడో ఏంటో అని చెప్పేసి భయం అయితే ఎవరికైనా వేస్తుంది అనమాట. ఏ పిల్లలైనా అలాగే ఉంటారు ఈ ఏజ్లో. అబద్ధాలు అనేది చాలా కామన్గా ఆడతారనమాట, వాళ్ళకి తెలియదు కదా, కానీ మనం వాళ్ళకి నేర్పించాలన్నమాట. అంటే నాకు నేనేదో ఎక్స్పీరియన్స్ అని కాదు, ఈ మధ్య నేను చూశాను కాబట్టి నాకు తెలిసింది కాబట్టి చెప్తున్నాను. నాలాంటి పిల్లలు చాలామంది ఉంటారు కదా. ఇప్పుడు మనకి ఆటోమేటిక్గా ఏమవుతుందంటే, అక్కడ తప్పు జరుగుతుందంటే కోపమే వస్తుంది, కానీ అక్కడ మనకి ఎందుకు అలా జరుగుతుంది, మన వల్ల జరుగుతుందా, మనం ఎలా రియాక్ట్ అవ్వాలి అని చెప్పేసి అయితే మనం అంతగా ఆలోచించామన్నమాట.
మెయిన్ ఏంటంటే కోపడాలి, కోపమే వచ్చేస్తుంది మెయిన్. కొంచెం ఆ కోపాన్ని తగ్గించుకొని తమాయించుకొని పిల్లల్ని దగ్గరకు తీసుకొని అడిగితే వాళ్ళు నిజం చెప్తారనమాట. నేను కొట్టన్నానా ఏమి అనను, నిజం చెప్పు అంటే ఖచ్చితంగా ఏ పిల్లాడైనా సరే నిజం చెప్తాడండి. మనకైతే ఆ భయం అయితే ఉండదు. మనం మంచితనంతో అయితే పిల్లల్ని మార్చుకోవాలి. మనం ఎంత అరిచి గీపెట్టి కొట్టినా సరే ఫర్ సపోజ్ ఆ క్షణానికి మనం కొడితే నిజం చెప్తాడేమో, కానీ ఇంకా తర్వాత రాబోయే చేసే పనుల్లో ఖచ్చితంగా అబద్ధమే చెప్తాడు. ఎందుకంటే మనం కొట్టిందే గుర్తుంటుంది, కానీ మనం దేనికి కొట్టాము, ఎందుకు కొట్టాము అన్న విషయం అయితే పిల్లలకి గుర్తుంటుంది అనమాట. నేను అదొకటి అబ్జర్వ్ చేశాను అనమాట. నాకు తెలియని రోజులు అలాగే ఒకసారి భయపెట్టాను అనమాట అబద్ధం చెప్తుంటే. ఆ భయం వాడిలో ఉండి నేను పెట్టిన భయం వల్ల వాడు ఈరోజు నాతోనే నా కళ్ళ ముందే చేసిన పని గురించి అబద్ధం చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. అలా కాకుండా నేను దగ్గరకు తీసుకొని ప్రేమగా అడిగాను అనమాట, నాన్న ఎవరు చేశారు నిజం చెప్పు, నేను ఏమి అనను అంటే అప్పుడు చెప్పాడు. చాలా ఈజీ అండి, చాలా ఈజీగా చెప్పేశాడు అనమాట. నాకు అప్పుడు అర్థమైంది, ఓహో పిల్లల్ని కొట్టకుండా ఇలా అడిగితే చేస్తారనమాట. అంటే కొట్టే కాడ కొట్టాలి, పెట్టే కాడ పెట్టాలి, ప్రేమించే కాడ ప్రేమించాలి. ఎవరినైనా సరే కొట్టకుండా పెంచొద్దని చెప్పి నేనైతే చెప్పట్లేదు, భయం కూడా ఉండాలి. కాకుంటే అది పెద్ద పెద్ద దెబ్బలు కొట్టేంత కాదు, మన మాటన్నా చేసినా కానీ భయపడేలాగా ఉండాలన్నమాట. అలా చూసుకోవాలి పిల్లల్ని అయితే. ఇక నాకు అర్థమైంది అదే అనమాట, ప్రేమగా అడిగితే చేస్తే ఏ పిల్లలైనా సరే మనకైతే మన మాట వింటారు, మనతో ప్రేమగా ఉంటారనమాట. వాళ్ళు ఎంత ఏడ్చినా సరే మనం బుజ్జగిస్తే వాళ్ళు కంపల్సరీ ఆగిపోతారండి. కంపల్సరీ ఆగిపోయి వాళ్ళకి ఏం కావాలి ఏంటి అని చెప్పేసి వాళ్ళ రిక్వైర్మెంట్ మనతో చెప్పడానికి ఉంటుంది. మనం కోప్పడి కొడితే వాళ్ళు చెప్పరు, ఇక అలాగే అలాగే మొండిగా తయారైపోతూ ఉంటారు. నాకు అర్థమైంది అయితే ఇది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి, కరెక్టే అంటారా నేను చేసింది? ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి వంకాయ కర్రీ అయితే చేశాను. నేను వేసిన పేస్ట్ ఉంది కదా, అదైతే నేను ఏమేమి వేసానో కూడా చూపించాను, కానీ వీడియో అయితే రికార్డ్ అవ్వలేదు. దానిలో ఏం వేసానంటే బ్రౌన్ ఆనియన్స్ వేసాను, అలాగే నా దగ్గర బాదం పప్పులు ఉంటే బాదం పప్పు వేసాను, చిన్న అల్లం ముక్క, 2 అంటే 2 వెల్లుల్లి రెబ్బలు, ఆ తర్వాత ఉప్పు అవన్నీ వేసాను. ఇక అవన్నీ వేసి మిక్సీ అయితే పట్టాను. పచ్చిమిర్చి కూడా దానిలోనే వేసాను. ముందుగా బట్టలు ఆరేస్తున్నాను కదా, బట్టలు ఆరేస్తూనే వంకాయలను అయితే మగ్గబెట్టాను అనమాట. అవి మగ్గించిన తర్వాత ఈ పేస్ట్ అయితే వేసేసాను. ఈ పేస్ట్తో పాటే పెరుగు వేసాను. ఇవన్నీ మగ్గిన తర్వాత కొంచెం కారం, కొంచెం గరం మసాలా వేసుకున్నాను. గరం మసాలా ఇంట్లో లేకుంటే ఆ మిక్సీ పట్టే దాంట్లోనే గరం మసాలాకు కావాల్సిన దినుసులన్నీ వేసుకొని మిక్సీ పట్టేసుకొని కర్రీ అయితే కుక్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. ఇక మొత్తం తినేసిన తర్వాత ఇక ఈవినింగ్ మా వాడిని అయితే బయటకు తీసుకొచ్చాను వాకింగ్కి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.